జై గురుదేవా సద్గురుదేవా సద్గురుదేవా జై దుర్గా జై జై దుర్గా జై లలితా దేవా సద్గురుదేవా జై గురుదేవా సద్గురుదేవా జై భవానీ జై జై భవానీ.
చెప్తూ గురువు ముందు ఆచరించి మనం చూపించాలి కాబట్టి ఇవాళ నాకు వీరు ఇచ్చిన గురుదక్షిణని నేను మనం సైతం ఫౌండేషన్ కార్యక్రమాలకు ఉపయోగించమని సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖున మా అమ్మగారు ఆ ఈ స్వర్గస్థులైన రోజు, ఆ రోజు మా అమ్మగారి పేరిట ఇంకో పది మందికి దానం చేయమని నేను మనస్ఫూర్తిగా వారికి అందిస్తూ ఈ గురు ఆశీర్వచనం అనుకుంటూ పట్టుకొని పట్టుకున్నామా నేను ఇస్తున్నాను.
తీసుకోండి
తప్పకుండా
ఆ పళ్ళెం తీసుకో.
ఇంత ఎదరకు పెట్టింది దేనికోసమో తెలుసా? ఎప్పుడు దానం చేయండి, దానమే మనల్ని కాపాడుతుంది. దానం చేసే ప్రతిదీ అయిపోయేది కాదు. బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకుంటున్నాం వచ్చే జన్మలకి మళ్ళీ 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 పొందడానికి. ఎంత ఇస్తే మనకు మన వీర్రాఘవరెడ్డి గారు ఇచ్చింది ఎక్కడికి పోదు, లే- చేసింది ఎక్కడికి పోదు, చెయ్యంది ఎప్పటికి రాదు అంటుంటారు.
చేసింది. చేయనిది అన్నది.
ఇది నిజంగా గొప్ప సూక్తి. కాబట్టి ఈ సూక్తిని అనుసరించి ఈ కలియుగంలో మన అందరం కూడా ఇంకా ముందుకు సాగాలని ఆ అమ్మ ఏ లోకంలో ఉన్నా నా తల్లి నా నష్టమానం చెప్తూ ఉంటుంది. మ- మనకి ఏ ఆస్కారం లేదు. ఏ ఏ హిందూ ధర్మం కోసం నువ్వు వివాహం మానేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నావో, నువ్వు పేదలు పిలిచినా పెద్దవాళ్ళు పిలిచినా నువ్వు మాత్రం ఎప్పుడు అవకాశం ఉన్నంత మట్టికి మాత్రం మన చుట్టుపక్కల ప్రాంతాలలో ఎవ్వరు పిలిచినా వాళ్ళు ఏమి ఇస్తారని ఎప్పుడు ఆలోచించకు. ఏమి ఇవ్వకపోయినా అవసరం లేదు, ఎందుకంటే మనకి భగవంతుడు అన్ని ఇచ్చాడు. నువ్వు మాత్రం భగవన్ నామాన్ని విస్తృతం చెయ్యమని చివరి మాట కూడా నా తల్లి అదే నా చేత్తో చెప్పి ఈ నిరంతరం భగవన్నామం చేస్తూ ఉండమని చెప్పే అమ్మ నా కళ్ళ వంక చూస్తూనే ఆవిడ స్వర్గస్థురాలైపోయింది. నా తల్లి మాట నాకు శిరోధార్యం. ఇవాళ నేను ఇన్ని ఊళ్ళకి వెళ్ళి ఇన్ని రాష్ట్రాలలో నేను ఇంత పేరు తెచ్చుకున్నానంటే నా బలమే నన్ను ఇవాళ ఇంకా ఇలాగా నిలబెట్టిందంటే దానికి కారణం మా అమ్మే.
జై బాబు.
మా అమ్మ అనగానే మా అమ్మలాగే ఆ తల్లి కూడా వచ్చింది. కాబట్టి వారందరికీ కూడా జగన్మాత అనుగ్రహాన్ని మరొకసారి కోరుతూ స్వస్తి శ్రీ ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీసం గోబ్రాహ్మణామత్య సోమత్య నిత్యం లోకా సమస్త.